ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాని వేడుకుంటూ ఈ రాత్రి ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. మరి ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లీ ఈరోజు నేను నిన్ను ఎంచుకున్నాను, ఈ గురువాకును వినుబిడ్డా, అస్సలు వదులుకోకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈ గురువారం రాత్రి మన కోసం ఎలాంటి సందేశాన్ని తెచ్చారు, బాబాగారు వాకు ఏంటి అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ వల్ల అయిన ప్రతి పని ప్రతి ప్రయత్నము చేస్తూనే ఉన్నావు, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూనే ఉన్నావు, గెలుపు కనిపించే ప్రతి దారిలో నడుస్తూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా విజయం వస్తుందా అనే మనోధైర్యంతో నీ బాబా మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి నీకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఎదురు చూపులే మిగిల్చాయి కదా. తరువాత మళ్ళీ ఆ పనిని మొదలు పెడితే తర్వాత మొదటికే వస్తుందేమో అని ఆలోచిస్తున్నావు. ఇదే కదా తల్లి నీ మనసుని బాధ పెడుతున్న సంఘటన. నువ్వు అనుకుంటుంది జరుగుతుందా లేదా అన్న సందేహంలోనే ఉన్నావు. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతుంది. నీ మనసు ఇప్పుడు కూడా ఆలోచనలోనే ఉంటుంది. నిజమే కదా బిడ్డ? అలా ఆలోచిస్తూ నా దగ్గరకు వచ్చి నా ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వు బాబా అని నా పాదాల చెంత చేరావు. ఒక్కటి చెప్పనా బిడ్డా, నీకు నువ్వుగా నా దగ్గరికి రాలేదు, నేను నిన్ను ఎంచుకున్నాను కాబట్టే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు. ప్రతి గురువారం ఏదో ఒక వరం నేను ఇస్తూనే ఉన్నానమ్మా. అందుకే ఈ గురువారం కూడా నేను నిన్ను ఎంచుకున్నాను. ఈరోజు నీకు ఒక్కటి చెబుతాను వినుబిడ్డా, ఎప్పుడూ కూడా కష్టం ఊరికే పోదు, నీ ప్రయత్నం వృధా కాదు. కాబట్టి ప్రయత్నిస్తూ ఉండు, తప్పకుండా నీకు ఫలితం దొరుకుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి వారి వారి కర్మానుసారం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవడానికి కూడా ఒక కారణముంది. బాధపడకమ్మా, తప్పక కార్యక్రమాలు అన్నీ పూర్తవుతాయి. వాటి వలన నీకు మంచి ఫలితం కూడా రాబోతుంది. నువ్వు చేసే మంచి పనుల వలనే నీకు మంచి జీవితం రాబోతుంది. నువ్వు కొన్ని తెలియక చేసిన తప్పుల వలన ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. మరి ఇది ఇలానే జరగాలి అని నీకు ముందే నిర్ణయించబడింది. దీన్ని ఎవ్వరూ మార్చలేరు బిడ్డా. దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన పని లేదు.
ఎవరి మనసులో అయితే ప్రేమ, అభిమానం నిండి ఉంటుందో వారి మనసులోనే దుఃఖం, చేదు కూడా ఉంటుంది. నీకు అర్థమవుతుంది కదా నేను ఎవరి గురించి చెబుతున్నానో? నా బిడ్డవైన నీ గురించే తల్లి. మితిమీరిన ప్రేమ, అభిమానం నీలో ఉన్నాయి. కాస్త ప్రేమగా మాట్లాడితే చాలు, వాళ్ళకన్నా ఈ ప్రపంచంలో ఎవ్వరూ మంచివారు లేరు అని గుడ్డిగా నమ్మేస్తావు. ఇదే తల్లి నీలో ఉన్న లోపం. ముందు నీలో ఉన్న ఈ లోపాన్ని బయటపెట్టు. ఎవరైనా మాట్లాడగానే వాళ్ళు మంచివాళ్ళు అని నీకు నువ్వే నిర్ణయం తీసేసుకోకు. ఒకటికి 10 సార్లు ఆలోచించు. లేదా నీకేదైనా సందేహం ఉంటే నీ బాబాని అడగమని నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. అయినా కూడా నువ్వు నన్ను అడగకుండా తొందరపడి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నావు బిడ్డా? నీకు కావలసినవన్నీ జవిరి మరీ నేను నీ చేతిలో పెడతాను. అతిగా కాకుండా బాగా అవసరమైనవి మాత్రమే అడిగే నా బిడ్డని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాంటి నిన్ను నా ప్రాణంలా చూసుకుంటాను. నిన్ను మంచి స్థానంలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని సృష్టిస్తాను. అవన్నీ నీకు అతి త్వరలోనే దక్కుతాయమ్మా. ఇక నీ ఎదుగుదల ఎలా ఉంటుందో తెలుసా? ఆకాశంలో మెరిసే నక్షత్రాల్లా ఉంటుంది. ఇక అర్థమైంది కదా బిడ్డ. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకో అమ్మా. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటే నీ జీవితమే బాగుపడుతుంది. నీ బాబా చెప్పిన నీ సాయి వాక్కు అర్థమైంది కదా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ బాబాగారి సందేశం అయితే మీ దగ్గర నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. మరొక మంచి బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.